హలో హాయ్ అండి అందరికీ. గిరిజని Manasamskruthi by Girija. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఈ టైంలో వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? నాకు ఈ టైం చాలా ఇంట్రెస్ట్ అయిన టైం అండి. ఆఫ్టర్ 6 మార్నింగ్ అయితే బిఫోర్ 6 చాలా బాగుంటుంది నాకు. ఎప్పుడు మార్నింగ్ ఫ్రెష్గా లెగుస్తాం కాబట్టి అప్పుడు తీయాలనిపిస్తుంది. ఈవినింగ్ బాగా అలసిపోతాము, ఎన్నో సమస్యలు ఆ గురించి వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఆ టైంలో మనము కొంచెం ఫ్రెష్ అవ్వాలంటే ఆఫ్టర్ 6 పైకి వెళ్ళామనుకోండి, చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. కానీ ఇది మా ఇంట్లో కాదు, నేను బయట తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అది మాధవీలత క్రీపర్ అండి. చాలా మంచిగా వచ్చినాయి ఫ్లవర్స్. ఇక్కడికి రాగానే తీయాలనిపించింది, తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా ఆ సీనరీ కానీ, ఆ గ్రీనరీ కానీ, లైటింగ్ చాలా అట్రాక్ట్ అవుతాం మనం ఈ టైంలో. ఇది నూరు వరహాలు అంటామండి మేము. కొంతమంది ముద్ద పూలు అంటారు, కొంతమంది చాలా రకరకాలు పిలుస్తారు. దీనిలో చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర ఎల్లో ఒకటి ఉంది, పింక్ ఒకటి ఉంది, వైట్, ఇది రెడ్. రెడ్ పెట్టాను కానీ ఫ్లవరింగ్ రాలేదు. ఇక్కడ కొంచెం రాగానే కనిపించగానే వెంటనే వీడియో తీస్తున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించిందండి చూడండి. ఇక్కడ మళ్ళీ ఇటు వచ్చేసేసి మనకి ఒక క్రీపర్ ఉందండి. హార్టింగ్ ఫ్లవర్ అంటారంట వీటిని, నాకు కూడా కరెక్ట్గా నేమ్ తెలియదు. చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయంటే మనకి కాగితం పూలు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి. చిన్న చిన్న పూలు అనమాట. చాలా బ్యూటీగా ఉంది, చాలా క్యూట్గా ఉన్నాయి ఫ్లవర్స్ కూడా, గుత్తులు గుత్తులు ఉన్నాయి అనమాట. చాలా మంచిగా అనిపించింది, ఎంత బాగుందో. ఇది కూడా క్రీపరే చూడండి ఎంత బాగుందో కదా. క్రీపర్ పెరిగితే ఇక అంతా చాలా అందంగా ఉంటుంది. రెడ్ వైట్ మిక్స్డ్ కలర్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి స్నేక్ ప్లాంట్, హెల్త్కి బాగుంటుంది, చాలా మంచిది. ఇది మల్లె చెట్టు ఇప్పుడే పెరుగుతుంది, బాగా మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టు అనిపించింది నాకు. చిగురులో చాలా మంచిగా అనిపించింది. అందుకే నేను చూడంగానే వెంటనే ఒక వీడియో పెట్టాలి, అందరికీ చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి ఒక గేటుకి అటు ఇటు ఉన్నాయండి. చాలా బాగుంది కదా, చాలా మంచిగా ఉంది చూడంగానే. కొన్ని కొన్ని ఇళ్ళు అట్మాస్ఫియర్ బాగుంటుంది, హెల్దీగా అనిపిస్తుంది అనమాట. అట్లా ఉన్న దగ్గర వెళ్ళాలంటే మనకు కూడా ఉండాలంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి చూడండి ఈ మొక్కలు, చాలా బాగుంది. ఇది వచ్చేసేమో చెప్పండి ఇదేం మొక్క, బజ్జీలు వేసుకుంటాము, వాము చాలా బాగుంటుంది. శీతాకాలం అయితే వాము బజ్జీలు వేసుకున్న, చట్నీ చేసుకున్న చాలా బాగుంటుంది.